پڙه نه تروته گهلي لهنکو دياله گهٽ نارن دياله كياله لمبا نارن دياله रोलनि गेट ता அப்படா பண்டா రోజులు డ్యాన్ నైట్ సెంటర్ కడ ఉండాలి ఐదంటే ఎవరి ఆయన మీకు మాటలు తెలియాలి ఇచ్చి ఎంఆర్ ఆర్టీ ఉన్న రమేష్ సార్ ఆ చెప్పండి కలెక్టర్ చెప్తాడు అని చెప్పండి మిగిలిన అడ్డిపోతాడు మిగిలిన మాట్లాడారైతే ఐకే సందర్శిస్తాం పదేనా సార్ పెట్టుకో బయట పెట్టుకో వేసి సీల్ అయ్యి అని చెప్పిపోయినా అనమాట కలెక్టర్ సార్ కానీ ఇన్ని ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాం కానీ కలెక్టర్ ఇట్లా వచ్చి నిలబడి తిరిగి అమ్మిచ్చిపోయిండు కానీ మూసేయని చెప్పలే ఏ కలెక్టర్ సార్ వచ్చినా కానీ ఏ చైర్మన్ వచ్చినా కానీ

ఉద్దేశం కాదు నాగడం మా ఉద్దేశం కాదు అక్కడ లాక్కోకండి లాక్కోకండి నేను కూడా కోరుతున్నా ఏదన్నా కూడా మార్కెట్ యార్డ్లో బయట ఏదైనా పర్చేస్ సెంటర్స్ అమ్ముకోవాలి మార్కెట్ యార్డ్లోకి వచ్చిన తర్వాత రైతులు ప్రైవేట్ సెంటర్కి అమ్ముకునే అవకాశం ఉంది కాబట్టి రైతులు అడకంగా నష్టపోయింది ఒక్కరోజు వ్యవసాయ మార్కెట్ ఒక ఫ్యాడే వస్తుందా ఇంకా వేరే వస్తువు కూడా వస్తుంది చెప్పండి ఇక్కడ అర్జెంట్గా అమ్ముకుంటారు మార్కెట్ లో అర్జెంట్ గా అమ్ముకుంటారు ఇప్పుడు రోజు లేట్ అయితే అర్జెంట్ గా అమ్మవాలి అమ్ముకోండి రావాలక్ష్మి మార్కెట్ అయితే తాళిక మీకు ఈ మార్కెట్ గేట్ తాళమైన మీకు మౌతంగా లెటర్ పూర్వకంగా ఇచ్చిందా లేదు కలెక్టర్ గారు ఇచ్చిరా ఆ లెటర్ మాకు చూపించండి లెటర్ ఇవ్వకపోతే ఎంతమంది చేస్తారు కలెక్టర్ గారిని అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నెంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ సిక్స్ జీరో సెవెన్ don't forget to like the video and to get the notification of a video hit the bell icon